పైకి రండి.
అర్థమైందే? బాగా కనపడుతున్నాయి కూడా బొమ్మలు అన్ని. సిమెంట్ రోడ్డు నిర్మించాం. సైడ్ రైలుకి త్రాగునీరుకి సంబంధించి 1,28,00,000 ఇచ్చాం. ఈ పరిధిలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అధికార పార్టీ శాసనసభ్యుడిగా, మంత్రిగా 28 కోట్ల 55 లక్షల రూపాయలు విలువైనటువంటి పనులన్నీ ఈరోజు పూర్తి చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అనేక సందర్భాలలో ప్రజలకు అండగా నిలిచాం. ఈరోజు అక్వాకు సంబంధించి రూపాయి 50 పైసలకే ఈరోజు అక్వాకు యూనిట్ కరెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అసైన్మెంట్కి సంబంధించి ఎక్కడ రైతులకు ఇబ్బంది లేకుండా ఈ రోజు కూడా పట్టాలు పంపిణీ చేశాం. ఈరోజు అసైన్మెంట్లకు సంబంధించి ఎవడో తలమాసినటువంటి వెధవ ఒకటి తిరుగుతా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. కాబట్టి రైతులకు సంబంధించి ఎంత ఇచ్చాము, ఏమి ఇచ్చాము అనేటువంటి దాని మీద బహిరంగంగా ఛాలెంజ్ విసిరితే ఇవ్వలేనటువంటి వాడు, చేతగానటువంటి వాడు, అధికారంలో ఉండి అవినీతికి పాల్పడడం తప్ప ప్రజా సంక్షేమాన్ని గురించి పట్టించుకుని సోమిరెడ్డి లాంటి వ్యక్తి ఈరోజు మాట్లాడడం అనేటువంటిది సిగ్గుచేటు అనేటువంటి విషయం. కాబట్టి చెప్పాం, ఈరోజు అసైన్మెంట్కి సంబంధించి అందరికీ ఈరోజు అసైన్మెంట్కి సంబంధించినటువంటి భూముల పంపిణీ ఈ రోజు కూడా ఈ గ్రామానికి సంబంధించి తెలుగుదేశం హయాంలో మోసం చేసి ఎగ్గొట్టినటువంటి వాటికి ఈరోజు పట్టాల పంపిణీ చేయడం జరిగింది. కరోనా కష్టకాలంలో అందరికీ అండగా నిలిచాం, బియ్యం వంటనూనె పంపిణీ చేశాం. కరోనా కష్టకాలంలో ఎక్కడా కూడా కనిపించినటువంటి ప్రబుద్ధులు ఈరోజు ఏదేదో మాట్లాడి విమర్శలు చేసేటువంటి. గతంలో తుఫాను వచ్చినప్పుడు 600 కుటుంబాలకి 25 కేజీల బియ్యం, 2700 కుటుంబాలకి 10 కేజీల బియ్యం ఇచ్చి ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వనటువంటి వాళ్ళు ఈరోజు మేము 4000 ఇచ్చాం, 5000 ఇచ్చామంటే గతాన్ని మర్చిపోయి ఉంటారులే, మనం ఎంత ఇచ్చినా చెల్లుబాటు అవుతుందిలే అని నోరు తెరిస్తే అబద్ధాలు కూయడం తప్ప వేరే మాటలు మాట్లాడడానికి చేతకానటువంటి వాళ్ళు. ఈరోజు మేము చెప్పాం, 18,000 కుటుంబాలకి 25 కేజీల బియ్యం.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
గతంలో ధాన్యానికి సంబంధించి అనేక సందర్భాలు చెప్పాం. సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దళారుల దగ్గర, వ్యాపారుల దగ్గర ముడుపులు మింగి రైతుల నడ్డి విరిచి రైతులకు గిట్టుబాటు ధర కనిపించలేదు. నేను వ్యవసాయ శాఖ మంత్రి అయిన తర్వాత ప్రభుత్వం ప్రకటించినటువంటి గిట్టుబాటు ధర కన్నా అధిక మొత్తానికి ఈరోజు ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. మధ్యలో చెప్పాడు ఉక్రెయిన్ వారు జరిగింది కాబట్టి ధాన్యానికి రేట్లు పెరిగాయని. ప్రభుత్వం ఎగుమతిలో ఆపివేసిన గత సంవత్సరం ఎంత రేటు అమ్మింది అనేటువంటిది రైతులందరూ తెలిసినటువంటిదే. మరలా ఈ సంవత్సరం కూడా రేపు ఏప్రిల్ నెలలో రైతుల అమ్మకాల దగ్గరికి వచ్చేటప్పటికి ప్రభుత్వం నిర్దేశించినటువంటి గిట్టుబాటు ధర కన్నా 20 నుంచి 25% అధికంగా ఈరోజు అమ్మేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి కారణం దళారుల దగ్గర రైతులకు సంబంధించినటువంటి అండగా నిలవాలనేటువంటి ఆలోచన చేసి దళారుల దగ్గర లేదా వ్యాపారస్తుల దగ్గర ముడుపులు తీసుకునేటువంటి అలవాటు ఆ ప్రయత్నం చేయలేదు కాబట్టి ఈరోజు రైతులు అండగా నిలవడం, రైతులకు ఈరోజు గిట్టుబాటు ధర కన్నా అధిక ధరకు రావడం జరిగింది. సంబంధించి ప్రతినిత్యం అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలని అమలు చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ తోటపల్లి గ్రామానికి సంబంధించి రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించాం. దానితో పాటు గడప గడప మన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా గ్రామంలో పర్యటించినప్పుడు స్థానికంగా ఉండేటువంటి ప్రజలు అనేక రకాలైనటువంటి సమస్యల్ని తెలియజేయడం జరిగింది. వాటన్నిటిని కూడా పూర్తి చేసి నిధులు ఇచ్చి నిధులు మంజూరు చేసి పూర్తి చేసి వాటిని ప్రారంభించడం రోజు సంతోషాన్ని కలిగించేటువంటి విషయం. ఈ ఒక్క గ్రామానికి సంబంధించి ఇప్పటి వరకు 4,80,00,000 రూపాయల అభివృద్ధి కార్యక్రమాల కోసం నిధులు మంజూరు చేశాం. 23,75,00,000 రూపాయలు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలకి, ఇళ్ల స్థలాలకి, ఇళ్ల నిర్మాణానికి ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిధులు మంజూరు.